నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. పలు అభివృద్ధి పనులను ప్రారంభించిన ఎమ్మెల్యే మక్కాన్ సింగ్. ప్రెస్ క్లబ్లో ఎంపీ వంశీకృష్ణ ప్రెస్ మీట్. ఘనంగా జాతీయ క్రీడా దినోత్సవం. గోదావరిఖనిలో బార్బెరీ కేక్ కట్టింగ్. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ 15 నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ 5,000 రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, లక్ష్మీనగర్, గోదావరిఖని. Phone number 8074911632.
ప్రజా సంక్షేమమే కాంగ్రెస్ సర్కార్ లక్ష్యమని రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ అన్నారు. గోదావరిఖనిలోని నూతన 58వ డివిజన్లో 1,59,00,000 రూపాయల నిధులతో రమేష్ నగర్, ఎన్టీఆర్ నగర్, కాకతీయ నగర్, గణేష్ నగర్లో అండర్ గ్రౌండ్ డ్రైనేజీ నిర్మాణ పనులకు మున్సిపల్ కమిషనర్ అరుణశ్రీతో కలిసి కాంగ్రెస్ పార్టీ నాయకులతో కలిసి ఎమ్మెల్యే శంకుస్థాపన చేశారు. కాగా 27వ డివిజన్లో 2,60,00,000 రూపాయల టీయూఎఫ్ఐడిసి నిధులతో మనోచైతన్య మానసిక వికలాంగుల పాఠశాల వెనకాల 1 ఎకరములో హోల్సేల్ ఫ్రూట్స్ మార్కెట్ 62 షట్టర్లతో నిర్మాణ పనులకు ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే పలు కార్యక్రమాల్లో మాట్లాడారు. అలాగే 1,97,00,000 రూపాయల వ్యయంతో NTPC, Indiramma colony, Annapurna colony, Krishnanagar, Srinagar colony, Malkapur, Prashanth Nagar ప్రాంతాల్లో డ్రైనేజీ నిర్మాణ పనులకు కూడా ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ ప్రారంభించారు.
ప్రణోదేవి సరస్వతి వాదే దివ్యాది కానీ అదే కానీ అందులోనే.
గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో చాలా రోజుల నుంచి మనకి రిక్వెస్ట్ వస్తూ ఉంది పబ్లిక్ నుంచి, అండర్ గ్రౌండ్ డ్రైనేజెస్ కావాలి అని చెప్పేసి. దాంట్లో భాగంగానే మన
దాదాపుగా ఇక్కడ 4 డివిజన్లకు సంబంధించి.
గ్రహాణం అత్యంత అనుకూల్యత
సతీష్.
తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం.
కనీవిని ఎరగని రీతిలో గత 50 సంవత్సరాల నుంచి కానీ ఈ నగరాన్ని అద్భుతంగా అన్ని రకాల వసతులతో అభివృద్ధి చేస్తూ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఫైనాన్స్ మినిస్టర్ భట్టి విక్రమార్క గారు, మన నాయకుడు శ్రీధర్ బాబు గారు అందరి సహకారంతో అత్యద్భుతంగా అధికారులు కలెక్టర్ హర్ష గారు, అరుణశ్రీ గారు, వారి యొక్క టీం ఇవాళ అద్భుతంగా గతంలో ఎన్నడూ జరగని విధంగా అభివృద్ధి చేస్తూ ముందుకు పోతున్న తరుణంలో మీ అందరినీ కూడా చేతులు జోడించి కోరుతా ఉన్నా. చేసే పనిలో ఇవాళ సహకరిస్తూ నాతో పాటు ఈ రకంగా ఈ అవకాశం ఇచ్చిన మీరు ఇచ్చిన ఒకసారికి సంవత్సర కాలంలోనే కనీవిని ఎరగని రీతిలో అభివృద్ధి చేస్తా ఉన్నాం. ఇంకా ముందుకు పోయే దశలో మీ ప్రేమ అభిమానాలు, మీ ఆశీర్వాదాలు, మీ సహకారం ఎప్పుడూ ఉండాలని కోరుతూ అందరికీ గణేష్ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇవాళ అత్యద్భుతంగా మహిళా లోకానికి, ముఖ్యంగా మహిళలను కోటీశ్వరులు చేయాలనే యొక్క సంకల్పంతో ఈ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అద్భుతంగా ముందుకు పోతా ఉంది. ఇవాళ అంతర్గాం మండల్, పాలకుర్తి మండలంలో సొంతంగా బస్సులు నడిపేటువంటి కార్యక్రమం, విద్యుత్ పెద్దపల్లి జిల్లాలో పవర్ సోలార్ ప్లాంట్ పెట్టడం, ఇవాళ అనేక మంది మహిళలకు వడ్డీ లేని రుణాలు ఇస్తూ కోటీశ్వరులు చేయాలనే సంకల్పంతో ముందుకు పోతున్న తరుణంలో ప్రతి మహిళను కోరుతా ఉన్నా, గతంలో మాదిరి కాకుండా ఈరోజు అరుణశ్రీ గారిని సందర్శించి వారితో మాట్లాడి స్వయం ఉపాధి చేస్తూ 10 మందికి ఉపాధి కల్పించే కార్యక్రమంలో మీరందరూ ప్రభుత్వం ఇస్తున్న ఉపాధి కార్యక్రమంలో భాగస్వాములై మరి బ్యాంకుల ద్వారా మాట్లాడి ఇప్పించేదానికి మేము సిద్ధంగా ఉన్నాం. భారతదేశానికి వెలుతురిస్తున్న మన ఎన్టీపీసీ రామగుండం బొగ్గు గని వెలుతురిస్తున్న ఈ రామగుండం చీకటిలో ఉంది ఇన్ని రోజులు. ఇవాళ రామగుండాన్ని వెలుతురుతో నింపుదాం, వెలుగులు నింపుదాం. ఈ ప్రాంతంలో ఉపాధి కల్పించే కార్యక్రమంతో పాటు ఈ ప్రాంతంలో కట్టుకుంటే రామగుండంలో కట్టుకోవాలి, అన్నపూర్ణ కాలనీలో కట్టుకోవాలి, పీకే రామయ్య కాలనీ, ఇందిరమ్మ వాడలో ఇల్లు కట్టుకోవాలి అని చెప్పుకునే విధంగా అద్భుతంగా అభివృద్ధి చేద్దామని తెలియజేస్తూ ఇవాళ వెలుగులు నింపే కార్యక్రమం చూసినాం. ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి గోదావరిఖని ఏ మూలకైనా పోయి రాత్రి జిగల్ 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 మని ఎట్లా మెరుస్తున్నాయి.
తెలంగాణ రైతాంగం ఎదుర్కొంటున్న యూరియా సమస్యపై పార్లమెంట్లో ప్రస్తావించడం జరిగిందని, తెలంగాణకు వచ్చే కోటాను పూర్తి స్థాయిలో అందించాలని కేంద్ర మంత్రులకు వినతిపత్రం ఇవ్వడం జరిగిందని, 9 లక్షల టన్నుల యూరియాకు గాను 4.5 లక్షల టన్నులు మాత్రమే ఇచ్చారని, విదేశాల నుండి రావాల్సిన 30 లక్షల టన్నుల యూరియా రాలేదని, కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తున్న చర్యల మూలంగానే విదేశం నుండి యూరియా రావడం లేదని పెద్దపల్లి ఎంపీ గడ్డం వంశీకృష్ణ అన్నారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఈరోజు జరిగిన ప్రెస్ మీట్లో ఆయన మాట్లాడారు. అధికారుల నిర్లక్ష్యంతోనే ఆర్ఎఫ్సిఎల్ ప్లాంట్లో సాంకేతిక లోపాలు తరచూ తలెత్తుతున్నాయని, బాధ్యులైన అధికారులపై చర్యలు తీసుకోవాలని అన్నారు. రామగుండం
ఎందుకంటే మీరందరు చూస్తున్నారు, గత కొన్ని రోజులుగా యూరియా షార్టేజ్ వల్ల మన రైతులకు చాలా ఇబ్బంది కలిగింది. దాని మీద ఎట్లయితే కేంద్రం నుంచి ఏదైతే మనకు సపోర్ట్ రావాల్సిందో ఆ సపోర్ట్ రాని పరిస్థితుల్లో మేము పార్లమెంట్లో అనేక మంది committee members, fertiliser committee members తో కలిసి ఈ ఇష్యూ సీరియస్ అవుతుంది, రైతులు చాలా కష్టంలో పడుతున్నారు, యూరియా సమస్యలు ప్రత్యేకంగా తెలంగాణకి వాళ్ళు వచ్చే అలొకేషన్ కూడా ఆపేసినారని చెప్పి వారికి రిప్రజెంటేషన్స్ ఇవ్వడం జరిగింది. Chairman of fertiliser committee, parliamentary committee ఏదైతే ఉంటుందో చైర్మన్ కృతి ఆజాద్ గారు, వారిని కూడా కలిసి యూరియా సమస్యలు మా రాష్ట్రానికి పెరుగుతున్నాయి, ఇది కరెక్ట్ కాదు, ఎందుకంటే ఏదైతే 9 లక్షల టన్నులు యూరియా వచ్చేది ఉండేనో దాంట్లో కేవలం 4.5 లక్షల టన్నులు, 4.5 లక్షల టన్నులే ఇచ్చినారని చెప్పి వారికి అప్డేట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈ సమస్య ఇంత పెద్దది అయ్యే ముందే మేము సీఎం రేవంత్ రెడ్డి గారితో నడ్డా గారిని కూడా కలవడం జరిగింది. మళ్ళా వాళ్ళ దగ్గర కూడా మేము పోయి రిక్వెస్ట్ చేయడం జరిగింది, ఇట్లా ఎట్లా చేస్తారని చెప్పి. సెక్రటరీ రజత్ మిశ్రా గారితో కూడా మాట్లాడడం జరిగింది. వారు దాదాపు గంట పైన మాకు పోయి కలిస్తే వారు వివరంగా చెప్పినారు, చైనా నుంచి ఏదైతే 20 లక్షల టన్నులు వచ్చేది ఉందో అది రాలేదని చెప్పి, మరి యూక్రెయిన్లో నుంచి 8 లక్షల టన్నులు, మొత్తం కలిపి ఒక 30 to 35 లక్షల టన్నులు ఏదైతే ఇంపోర్ట్ రావాల్సిందో మేము దాన్ని సక్సెస్ చేయలేకపోయినాము. సో ఈ మొత్తము ఇష్యూ, యూరియా ఇష్యూ ఏదైతే ఉన్నదో ఎక్స్టర్నల్ మినిస్ట్రీ జైశంకర్ గారు, నరేంద్ర మోడీ గారు వారు ఎక్స్టర్నల్ రిలేషన్షిప్స్ ఇతర దేశాలతోటి వాళ్ళు మంచిగా మెయింటైన్ చేయలేదని చెప్పి మనకు ఈ షార్టేజ్ వస్తుంది. ఈ షార్టేజ్ వచ్చినందుకు వాళ్ళు ఏం చేస్తున్నారంటే కేవలం బీజేపీ రాష్ట్రాలకి వాళ్ళు డైవర్ట్ చేస్తున్నారు. మరి మన రాష్ట్రం ఇంత దేశానికి ఇంత ఆదాయం ఇచ్చినా కూడా మనకి ఇట్లాంటి చిన్న చూపు చేసి యూరియా కట్ చేస్తుందని చెప్పి దాని మీద పోరాటం చేసినాము. మీరు అందరూ కూడా చూసినారు. అప్పుడు ప్రియాంక గాంధీ గారు కూడా మాతోటి ధర్నాలో దిగి తెలంగాణ కోసము న్యాయం చేయాలి, యూరియా ఇవ్వాలని చెప్పి అక్కడ పోరాటం చేయడం జరిగింది. మరి నడ్డా గారు మమ్మల్ని పిలిచి మాకు అర్థమైంది మీ సమస్య, మేము తక్షణమే 50,000 టన్నులు అరేంజ్ చేసి మీకు తెలంగాణ స్టేట్కి పంపిస్తామని చెప్పి వారు అప్పుడు ఒత్తిడి పెట్టిన తర్వాత వారు ఒప్పుకోవడం జరిగింది. అది ఈ వారము వచ్చే వారము సెప్టెంబర్.
కాళేశ్వరం ప్రాజెక్టును ఎండపెడుతున్నది కాంగ్రెస్ ప్రభుత్వమేనని, కాళేశ్వరం నీటితో 3 పంటలు పండేవని, భూముల రేట్లు కూడా పెరిగాయని, కాళేశ్వరం ప్రాజెక్టులో 1,00,000 కోట్ల అవినీతి జరిగిందని రామగుండం ఎమ్మెల్యే అనడం విడ్డూరంగా ఉందని, అసలు కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణ వ్యయమే 10,000 నుంచి 15,000 కోట్లు కూడా కావని, కేసీఆర్ను బదనాం చేయాలని ఇలాంటి చౌకబారు ఆరోపణలు చేస్తున్నారని, రానున్న రోజుల్లో కాంగ్రెస్ పార్టీని, ఆ ప్రభుత్వాన్ని ప్రజలు బొంద పెట్టడం ఖాయమని బీఆర్ఎస్ రాష్ట్ర నేత వ్యాళ్ల హరీష్ రెడ్డి అన్నారు. గోదావరిఖనిలో ఈరోజు జరిగిన ప్రెస్ మీట్లో ఆయన మాట్లాడారు, ధ్వజమెత్తారు.
నిన్న మన తెలంగాణ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు ఇదే రామగుండం నియోజకవర్గానికి చెందినటువంటి ఎల్లంపల్లి ప్రాజెక్టు సందర్శనకే వచ్చారు. వారు రావడం సంతోషం. వారు ఎప్పుడైనా రావచ్చు. ఈ రాష్ట్రానికి పెద్ద ముఖ్యమంత్రి గారు, ఎప్పుడైనా ఎక్కడికైనా వారు వెళ్ళొచ్చు. కాకపోతే నిన్న వారు వచ్చినటువంటి ఉద్దేశము కుట్రతో కూడుకున్నటువంటి ఉద్దేశంగా మాకు అనిపిస్తుంది. వాస్తవానికి రాష్ట్రం ఇలా వరదలతో అతలాకుతలమవుతుంది. వరదలు ఎక్కడ వచ్చినాయండి ఇలా రాష్ట్రంలో? కామారెడ్డిలో వచ్చినాయి, మెదక్లో వచ్చినాయి, సిరిసిల్లాలో వచ్చినాయి, సిద్దిపేటలో వచ్చినాయి. మరి వారు ఎల్లంపల్లికి ఎందుకు వచ్చినారో మాకైతే తెలియదు. వాస్తవానికి వారు వెళ్లాల్సింది, వరద బాధితుల్ని పరామర్శించాల్సింది కామారెడ్డిలో కానీ, మెదక్లో కానీ, సిరిసిల్లాలో కానీ, సిద్దిపేటలో ఇంకొకడ. మరి ఇక్కడికి వచ్చి వారి గోదావరి నదికి హారతి పట్టి ఓ ప్రెస్ మీట్ పెట్టి అక్కడ కేసీఆర్ గారిని, హరీష్ రావు గారిని తిట్టడమే పరమావధిగా పెట్టుకొని మాట్లాడింది, వెళ్ళిపోయింది. ఏం సాధించారు దానివల్ల? మేము ఎల్లంపల్లి ప్రాజెక్టు కట్టినామని చెప్పేసి ఇప్పటికీ డంక బజాయించి 100 సార్లు చెప్పుకున్నారు. కానీ అదే ఎల్లంపల్లి ప్రాజెక్టును ఉపయోగించుకొని కేసీఆర్ గారు కింద కట్టినటువంటి మేడిగడ్డ, అన్నారం, సుందిల నుంచి దాన్ని ఒక హాట్ లాగా కాళేశ్వరం ప్రాజెక్టులో ఒక గుండెకాయ లాగా వాడుకుంటూ పైన ఉన్నటువంటి నందిమేడారం కానివ్వండి, లోవర్ ఎల్ఎండి కానివ్వండి, అప్పర్ యుఎండి కానివ్వండి, అటు పైన ఉన్నటువంటి కొండపోచమ్మ సాగర్, మల్లన్న సాగర్, రంగనాయక సాగర్ వరకు నీళ్లు తీసుకుపోగలుగుతున్నారు. కేసీఆర్ గారి హయాంలో సజీవ నదిలాగా చేశారు గోదావరి నది. గోదావరి ఇక్కడ 365 రోజులు కూడా నిత్యం నీళ్లతో కలకల్లాడుతుంది.
ఇవాళ రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కేవలం ఈ 2 నెలలు 3 నెలల వర్షాకాలం తప్ప మళ్ళీ గోదావరి ఇంకో 15 రోజులైతే ఎండలు కొడితే ఎడారిలాగా కనిపిస్తుంది. మరి ఇవన్నీ వారికి తెలియని విషయాలు కాదు, ఏం లేదు. కేవలం వారు రావడం ఎందుకు అని అంటే ఇక్కడికి వచ్చి ఎల్లంపల్లి మంచిగా ఉంది, కాళేశ్వరం ఏదో కూలిపోయింది అంటారు. మరి కాళేశ్వరం కూలిపోయిందని చెప్తున్నటువంటి ముఖ్యమంత్రి గారు మీరు ఏ విధంగా ఇవాళ గోదావరి నీటిని మల్లన్న సాగర్ నుండి హైదరాబాద్ మూసీ నదికి తరలిస్తారని చెప్పగలుగుతారు మీరు ఇవాళ? అంటే కాళేశ్వరం మంచిగా ఉంది, కాకపోతే మీరు దాంట్లో రాజకీయాలు చేయాలి. వరద సమయంలో బురద రాజకీయాలు చేయడానికి మీరు ఇక్కడికి వచ్చారు, ఇది వాస్తవం. ఇది ఎందుకంటే ఎల్లంపల్లి ప్రాజెక్టు మీరు కట్టినా అని చెప్తున్నారు, కానీ వాస్తవంగా మీరు కట్టింది 80% 70%. ఆ రోజు పూర్తిగా మీరు కన్స్ట్రక్షన్ చేయలేదు. ఎల్లంపల్లి ప్రాజెక్ట్ అసలు నిర్దేశించింది దేనికంటే నాకు అర్థం కాదు. రెండు రెండు విషయాలకి. ఒకటి హైదరాబాద్ తాగునీటి కోసం, రెండవది ఎన్టీపీసీ పవర్ ప్లాంట్ కోసం. దానికి ఫండింగ్ చేసింది కూడా ఎన్టీపీసీ పవర్ ప్లాంట్ ఉన్న జిహెచ్ఎంసీ వాళ్ళు. భూములు కోల్పోయింది ఎవరు? మా రామగుండం ప్రాంత రైతాంగం, మా ధర్మపురి ప్రాంత రైతాంగం, మా మంథని కానీ మా పెద్దపల్లి ఈ జిల్లాలో భూములు కోల్పోయారు. మరి వీళ్ళకి ఇక్కడ సాగునీటికి ఉద్దేశించేమన్నా ఈ ప్రాజెక్టు ద్వారా నీళ్లు ఇద్దామా అని చెప్పేసి ఏనాడు కూడా ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం కానీ ఈనాటి కాంగ్రెస్ ప్రభుత్వం కానీ సోయలేదు. మళ్ళా కేసీఆర్ గారే ఆనాడు ఇక్కడ స్థానిక శాసనసభ్యులు సోమారపు సత్యనారాయణ గారి చొరవ వల్ల రామగుండం ఎత్తిపోతల పథకాన్ని ముర్మూరు ప్రాంతంలో శాంక్షన్ చేయించి మరి దాన్ని దాదాపు 90% కంప్లీట్ చేయగలిగితే ఏలో 5-10% వాళ్ళు ఏదో చిన్నగా ఆ పవర్ లైన్ కనెక్షన్ ఇచ్చుకొని ఒక కటికేసి 5 మంత్రులు వచ్చి దానికి ఓపెన్ చేసిపోయింది. ఇది సిగ్గు తక్కువ చర్య ఇది. ఎందుకంటే చేసిందల్లా మేం చేస్తే 5 మంత్రులు వచ్చి ఒక కటకాన్ చేసి స్టార్ట్ చేసిపోయి మేం చేసిన మా హయాంలో జరిగిందని చెప్పుకుంటున్నాం. అంటే వాస్తవంగా ఇలా కాళేశ్వరం ప్రాజెక్ట్ని ఎండగడుతుంది మీరు. మీ దురుద్దేశం వల్ల కాళేశ్వరం ప్రాజెక్టు ఏదో 1,00,000 కోట్ల అవినీతి పాలైపోయింది, లేకపోతే అది మునిగిపోయిందని చెప్పేసి ప్రజల మెదడులో విషబీజాలు నాటి పక్కనున్నటువంటి మీ గురువు గారు అయినటువంటి చంద్రబాబు నాయుడు గారికి ఆంధ్రప్రదేశ్లో బనకచర్ల ప్రాజెక్టు రూపంలో గురుదక్షిణ సమర్పించుకోవడం మీ ఉద్దేశం. ఆ బనకచర్ల ప్రాజెక్టుకి గురుదక్షిణ అంటే ఇక్కడ గోదావరి నదిలో ఉన్నటువంటి నీటిని ఆంధ్రప్రదేశ్కి తరలిస్తే ఇక్కడ ఉన్నటువంటి రైతుల పరిస్థితి ఏమవుతుందండి? నాకు అర్థం కాదు. ఇక్కడ గడిచినటువంటి 5-6 ఏళ్ల నుంచి వెళ్ళి కాళేశ్వరం నీటితోనే భూగర్భ జలాలు పైకొచ్చినాయి. రైతులు కొన్ని కొన్ని చోట్ల 3 పంటలు కూడా పండించారు. 2 పంటలు అయితే ప్రతి ఒక్క రైతు పండించండి. అలా మీరు ఈ జిల్లాలన్నీ చూసుకోండి, సస్యశ్యామలం అయిపోయినాయి, భూముల రేట్లు పెరిగినాయి, రైతుల బ్యాంక్ ఖాతాలో డబ్బులు వచ్చినాయి, రైతుల జీవితాల్లో చిరునవ్వులు వచ్చినాయి. కాంగ్రెస్ వచ్చింది ఇవన్నీ వీకి. కాంగ్రెస్ ఏ ఒక్క పనైనా చేయగలిగిందా? రైతు బంధు సకాలంలో ఇస్తుందా? 2-3 దఫాలు ఎగ్గొట్టింది. రైతు రుణమాఫీ అరకొరగా ఇచ్చారు, 40% 45% ఇచ్చారు.
ఇవేవి గుర్తుకురావు మీకు. మీకు కావాల్సిందల్లా కాళేశ్వరం ప్రాజెక్టు కూలిపోయింది, దాన్ని మేము రిపేర్లు చేయము, ఇదే గోదావరి నీటిని తీసుకుపోయి బనకచర్లకు తరలిస్తాము, లేకపోతే ఇచ్చంపల్లి దగ్గర ఇంకో ప్రాజెక్టు వంటి కావేరీ నీళ్ళతో తమిళనాడుకు తరలిస్తాము. అన్ని అడ్డమైన ఆలోచనలు తప్ప తెలంగాణ ప్రయోజనాలను కాపాడే ఏ ఒక్క ఆలోచన కూడా ఈ ముఖ్యమంత్రి గారికి లేదు. మళ్ళా వారి భాష చూడండి ఒకసారి. వారు నిన్న వచ్చి ఏం మాట్లాడతారు? 14 ఏళ్లు సుదీర్ఘ పోరాటం చేసి తెలంగాణ సాధించి 10 ఏళ్లు ముఖ్యమంత్రిగా ఉండి దేశంలోనే ఒక మోడల్ రాష్ట్రంగా తీర్చిదిద్దినటువంటి మహానాయకుడు కేసీఆర్ గారిని పట్టుకొని చిల్లర మాటలు, మల్లర చిల్లర మల్లర మాటలు, ఏదో స్వాతిముత్యం ఆనిముత్యం అంట. ముఖ్యమంత్రి గారి హోదాకి తగిన మాటలా ఎవరు మాట్లాడలేరు అనుకుంటున్నారు? అటువంటి మాటలు మాకు కూడా మస్తు మాట్లాడచ్చు అట్లా. కానీ ముఖ్యమంత్రి గారి హోదాకి తగినటువంటి ప్రవర్తన మాటలు మీరు మాట్లాడుకుంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజానికానికి ఒక మంచి సందేశం ఇచ్చిన వారు అవుతారు. ఎట్లా పడితే అట్లా మాట్లాడుకుంటా పెద్ద మనిషిని పట్టుకొని ఏది పడితే అది మాట్లాడుకుంటుంటా అంటే మేము కూడా సహించలేదు, మేము కూడా దానికి తిరుగుబాటుగా మేము కూడా మాట్లాడగలుగుతాం. కాకపోతే మీరు కంట్రోల్లో మాట్లాడుకోవాలి, ఎందుకంటే మీరు పెద్దలు, ఈ రాష్ట్రం మీ చేతుల్లో పెట్టిండ్రు ప్రజలు కూడా మమ్మల్ని ప్రతిపక్షంలో కూర్చోబెట్టి, ప్రతిపక్షంలో కూర్చోవడం అంటే అధికార పక్షానికంటే ప్రతిపక్షానికి ఎక్కువ బాధ్యత ఇచ్చినట్టు. మీరు ఆ విషయం గుర్తెరగాలి. మీకు ఇచ్చింది అధికారం, మాకు ఇచ్చింది ప్రతిపక్షం. ప్రతిపక్షం అని అంటే ప్రజా సమస్యల పట్ల ప్రతిస్పందించే ఒక పక్షం మేము, ప్రజా సమస్యల పట్ల కొట్లాడే ఒక పక్షం మేమే, మీరు కాదు. మీకంటే ఎక్కువ బాధ్యత మా పట్ల ఉంది. ఆలోచించండి. తగుదలమ్మా అని చెప్పేసి నిన్న స్థానిక శాసనసభ్యులు రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారు కూడా అక్కడికి పోయిండ్రు. వారు ఒక వారం 10 రోజుల క్రితం వారు ఏం మాట్లాడిండ్రు? కాళేశ్వరం ప్రాజెక్టులో ఏదో 1,00,000 కోట్ల అవినీతి జరిగింది. 1,00,000 కోట్ల అవినీతి ఏందా బాబు, నాకు అర్థం కాదు. ప్రాజెక్టు ఖర్చు పెట్టిన క్యాపిటల్ ఎక్స్పెండిచరే 85,000 కోట్లు. దాంట్లో మేడిగడ్డ, అన్నారం, సుందిలా మొత్తం కలిపితే కూడా 10-15 వేల కోట్లు కాదు. మిగతా అంతా కూడా పైన కట్టినటువంటి పంప్ హౌజ్లు, బ్యారేజ్లు, లిఫ్ట్, ఆ underground tunnel network, canal network. అవినీతి చేసినందుకు మీరు బీఆర్ఎస్ పార్టీ నాయకులందరూ పోయి గోదావరిలో దూకి ఆత్మహత్య చేసుకోవడానికి ఇంతకంటే దౌర్భాగ్యం ఇంకేమన్నా ఉంటుందా అని నేను అడుగుతుంది. ఇలా కాంగ్రెస్ పార్టీ నాయకులకు కొంచెమైనా సెన్స్ ఉంటే ఇలా మీరు వచ్చి సుమారు 600 రోజు పైన గడుస్తుంది, 20 నెలల్లో ఏమవుతుంది. ఈ 600 రోజులలో రోజుకొకరు చొప్పున రైతులు 600 మంది పిట్టలాగా రాలిపోయినారు ఆత్మహత్యలు చేసుకుని. మీకేమైనా సోయుందా అసలు? వరదలలో వరదలపై సమీక్ష జరపరు, రైతుల ఆత్మహత్యలపై సమీక్షలు జరపరు, రాష్ట్రంలో పెరిగిపోతున్నటువంటి గంజాయి కానీ లేకపోతే నేర ప్రవృత్తులపై సమీక్షలు జరపరు, స్కూళ్లలో గురుకులాల్లో చనిపోతున్నటువంటి పిల్లలపై సమీక్షలు జరపరు. ఇవి ఏమీ లేదు. 24 గంటలు పాడిందే పాట పాసుల పాట అన్నట్టు గదే కాళేశ్వరం గురించి మాట్లాడాలి, కేసీఆర్ గారిని బదనాం చేయాలని ఒక దురుద్దేశంతో మీరు పరిపాలిస్తున్నారు తప్ప ఈ ప్రజలకు పనికొచ్చే ఏ ఒక్క నిర్ణయం కూడా మీరు తీసుకోలేకపోతున్నారు. వరదలతో 3-4 రోజుల నుంచే చెప్తున్నారు, ఈ వాతావరణ శాఖ చెప్తుంది రాష్ట్రంలో వరదలు బీభత్సంగా రాబోతున్నాయి, వర్షాలు కురవబోతున్నాయి అని చెప్పేసి చెప్తా ఉంటే ఒక్క సమీక్ష కూడా చేయలేదు. మాన్సూన్ ప్రిపేర్డ్నెస్ మీటింగ్స్ అనేది తెలియదు ముఖ్యమంత్రి గారికి. ఒక్క సమావేశం పెట్టరు. ఇలా గ్రౌండ్ మీద కూడా ఏకైక మంత్రి నాకు తెలిసి సీతక్క గారు తిరుగుతున్నారు తప్ప ఏ ఒక్క మంత్రి గారు కూడా తిరుగుతలేరు. ఏరియల్ టూర్లు అంట వీళ్ళకు, అదేంది హెలికాప్టర్ పిచ్చి ఎక్కువ అయిపోయింది రాష్ట్రంలో ఉన్నటువంటి నాయకులకి. 24 గంటలు తుమ్మినా దగ్గినా రిబ్బన్ కటింగ్లకి హెలికాప్టర్లో తిరుగుడు తప్ప ఇలా వరదలలో తిరిగి కనీసము కాళ్ళకింత నీళ్లు బురద తగిలించుకొని తిరగాలన్న సోయి కూడా లేదు వాళ్ళకి. అంటే ప్రజల దగ్గరికి పోవద్దు, ఆ బురద కాళ్ళకు అంటద్దు, ప్రజల్ని పరామర్శించద్దు. వారి ముఖ్య ఉద్దేశం చాలా దారుణంగా ఉంది. ఇప్పటికైనా మీరు కాళేశ్వరం పట్ల మాట్లాడుతున్నటువంటి అవాకుల్ని చవాకుల్ని వెనక్కి తీసుకోండి. ప్రజలందరూ
గోదావరిఖని కార్మిక ప్రాంత బిడ్డ, సింగరేణి గని కార్మికుడు కుటుంబంలో ఉదయించిన కళామ తల్లి ముద్దు బిడ్డ క్రాంతి కిరణ్ అని పలువురు పేర్కొన్నారు. ఈరోజు విడుదలవుతున్న త్రిబాణధారి బార్బెరిక్ సినిమాలో లీడ్ రోల్లో క్రాంతి కిరణ్ నటించగా, ఈ చిత్రం గోదావరిఖని రాజేష్ థియేటర్లో ప్రదర్శించబడుతున్న సందర్భంలో క్రాంతి కిరణ్ మిత్ర బృందం ఆధ్వర్యంలో ఓ కార్యక్రమం జరిగింది. కేక్ను కట్ చేశారు. ఈ కార్యక్రమంలో గట్ల రమేష్, నెలకంటి రాము, మహేష్ తదితరులు.
విడుదలవుతున్నటువంటి త్రిబాణధారి బార్బరిక్ అనేటువంటి చిత్ర యూనిట్ సభ్యులందరికీ, నిర్మాతకి, దర్శకులకి ముందస్తుగా హృదయపూర్వకంగా శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, ధన్యవాదాలు అనే విషయం ఎందుకు చెప్తా ఉన్నామంటే, మన గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతానికి చెందినటువంటి సింగరేణి గని కార్మికుని బిడ్డ, మా ఆప్తమిత్రుడు, మేము హైదరాబాదులో విద్యను అభ్యసించేటువంటి సమయంలో ఆ రోజులోనే మా రూమ్మేట్గా ఉన్నటువంటి క్రాంతి కిరణ్ తమ్ముడు ఆ రోజుల్లోనే సినిమా పట్ల ఆకర్షణీయంగా ఉండి ఆసక్తి చూపించినప్పుడు మేము అనుకునేది, క్రాంతి కిరణ్ ఎన్నోసార్లు సినిమాలలో పోవాలని చెప్తా ఉన్నాడు కానీ అది సాధ్యమవుతుందా అని చెప్పి అనుకునేది. కానీ ఒక దృఢమైనటువంటి సంకల్పం ఉంటే, సంకల్ప బలం గట్టిగా పెట్టి గట్టిగా ప్రయత్నిస్తే పగటి కలలు కన్నట్టుగా కాకుండా కలను సాకారం చేసే విధంగా అడుగులు వేస్తే ఎంతటి దూరాన్నైనా ఎంతటి లక్ష్యాన్నైనా ఛేదించవచ్చు అనేటువంటి సందర్భాన్ని వల్ల క్రాంతి కిరణ్ నిజం చేసి నిరూపించినందుకు మా మిత్రునికి నిజంగా హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో కూడా ఈ చిత్రం విజయవంతం కావాలని ఆకాంక్షిస్తూ, రాబోయే రోజుల్లో కూడా మన గోదావరిఖని బిడ్డ యువ సినీ నటుడు క్రాంతి కిరణ్కు మంచి అవకాశాలు వచ్చి సినీ రంగంలో చిత్ర పరిశ్రమలో నిలదిక్కుకొని ఒక ప్రత్యేకమైనటువంటి స్థానంలో తమ్ముడు క్రాంతి కిరణ్ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ,
బార్బరిక్ సినిమాలో హీరోగా నటించే అవకాశం వచ్చి ఆ సినిమా పూర్తయి ఈరోజు విడుదలకు సిద్ధంగా ఉన్నది. గోదావరిఖని ప్రాంత ప్రజలు, కార్మికులు అందరూ కూడా ఆ సినిమాను పెద్ద ఎత్తున చూసి ఆయనకు ఆశీర్వదించి ఆయనను రాబోయే రోజులలో ఇంకా ఇంకా పైకి ఎదిగేలా ఆశీర్వదించాలని కోరుకుంటున్నాం.
ఈ ప్రాంతంలో ఇదివరకే మన చాలామంది కళాకారులు, శివారెడ్డి గారు కావచ్చు, తాగుబోతు రమేష్ కావచ్చు, సాగర్ కావచ్చు, ఇంకెంతో మంది రాణిస్తాన్లు. ఈయన కూడా ఇంకా గొప్ప స్థాయికి వెళ్ళి మన రామగుండం పారిశ్రామిక ప్రాంతానికి ఒక వన్నె తెచ్చే విధంగా సినీ వినీలాకాశంలో ధృవతారగా మెదులుతూ ఒక గొప్ప స్థాయికి చేరుకోవాలని మా చిరంజీవి ఫ్యాన్స్ తరపున మరియు అన్ని అభిమాన సంఘాల తరపున కూడా కోరుకుంటూ.
విద్యార్థులు తమకు వచ్చిన నచ్చిన ఆటలు ఆడాలని సీనియర్ హాకీ క్రీడాకారుడు పోతుల చంద్రపాల్ అన్నారు. హాకీ క్రీడా దిగ్గజం మేజర్ ధ్యాన్ చంద్ జయంతి, జాతీయ క్రీడా దినోత్సవాన్ని పురస్కరించుకొని గోదావరిఖని కళ్యాణ్ నగర్లోని శ్రీ యాపిల్ కిడ్స్ స్కూల్లో జాతీయ క్రీడా దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా సీనియర్ హాకీ క్రీడాకారుడు పోతుల చంద్రపాల్ను ఘనంగా సత్కరించారు, ముఖ్య అతిథిగా ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో స్కూల్ ప్రిన్సిపల్ గాలి సునీత, వైస్ ప్రిన్సిపల్ దాసరి అరుణ, అకాడమిక్ హెడ్ ఫర్జానా, ఉపాధ్యాయులు దివ్యజ్యోతి, మౌనిక, స్రవంతి, శాంతి నిరీక్షణ, సుదేష్ తదితరులు ఉన్నారు.
ఈరోజు జాతీయ క్రీడా దినోత్సవం సందర్భంగా నన్ను యాపిల్ కిడ్స్ స్కూల్ నుంచి ఘనంగా సత్కరిస్తున్నందుకు ముందుగా యాపిల్ కిడ్స్ స్కూల్ యాజమాన్యానికి కృతజ్ఞతలు. క్రీడా దినోత్సవం విషయానికి వస్తే, మేజర్ ధ్యాన్ చంద్ గారు ఒలింపిక్స్లో మనకు పతకాలు రాని రోజులలో కూడా అద్భుత ప్రతిభ కనబరిచి, వేరే దేశాల వాళ్ళు కోట్ల రూపాయలు ఇస్తానన్నా కూడా ఆ దేశానికి పోకుండా మన భారతదేశానికి బంగారు పతకాలు సాధించి పెట్టిన వ్యక్తి. వారి జన్మదినం సందర్భంగా ఈరోజు మనము జాతీయ క్రీడా దినోత్సవాన్ని జరుపుకుంటున్నాము. ముఖ్యంగా పిల్లలకు చెప్పాల్సింది ఏంటంటే, మీరు మీ స్కూల్ అయిపోగానే ఖచ్చితంగా మీకు వచ్చిన, మీకు నచ్చిన ఏదైనా ఆట తప్పకుండా ఆడాలి. ఇటీవల కాలంలో జేడి లక్ష్మీనారాయణ గారు ఐఏఎస్ ఆఫీసర్ చెప్తూ, అసలు గ్రౌండ్లలో పిల్లలు కనబడతలేరు, పిల్లల ఆటలు కనబడతలేవు అని ఆవేదన చెందారు. అది నిజమే. ఎందుకంటే ఈ కాలంలో పిల్లలంతా వనరులు లేకపోవడం వల్ల కావచ్చు, లేకుంటే వచ్చిన ఆధునిక టెక్నాలజీ వల్ల కావచ్చు, వారు గ్రౌండ్లో కనబడకుండా ఇంట్లోనే వాళ్ళ బాల్యం మగ్గిపోతుంది. దానివల్ల క్రీడలలో వాళ్ళు రాణించలేకపోతున్నారు. అలాంటి
ఇంతటితో Gandhi Giri Varthalu సమాప్తం. నమస్కారం.